సమాజంలో సమానత్వం అనే భావన స్థిరపడ్డానికి సోదరభావం అనేది అత్యంత అవసరం. కానీ వివిధ కారణాల వల్ల సమతుల్యత లోపించడంతో ప్రజల మధ్య అపోహలు, అసమానతలు ఏర్పడ్డాయి. వీటిని పరిష్కరించడానికి సాహిత్యం ద్వారా కృషి చేసిన మహనీయులు బోయి భీమన్న. సామాజిక చైతన్యాన్ని ఆశించి రచనలు చేసి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన కవి, రచయిత, మారుమూల పల్లెల్లో దళిత పాలేరు ఇంట పుట్టి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పద్మభూషణ్తో పాటు లెక్కకు మిక్కిలిగా గౌరవ సన్మానాలందుకున్న కవి బోయి భీమన్న. బానిసతనమును బాపుమురా, భారత భూమికి భాగ్యము తేరా, సకల దేశముల సర్వమానవుల సామ్యము సాధింపుమురా అంటూ తన రచనలతో అణగారిన సమాజాన్ని ప్రేరేపించిన సమరసత సాహిత్య సిద్ధాంతకర్త బోయి భీమన్న. పేదరికం, అంటరానితనం, అవమానాల స్వానుభావాలతో అక్షరాలే ఆయుధంగా అనుక్షణం ఉద్యమించిన ఈ సాహితీవేత్త 1911 సెప్టెంబర్ 19న తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో హరిజన దంపతులు పుల్లయ్య, నాగమ్మలకు జన్మించారు. విద్యాభ్యాసం పూర్తయిన తొలి రోజుల్లో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన బోయి భీమన్న ఆ తరువాత జనవాణి, జయభేరి, ప్రజామిత్ర, నవజీవన్, ఆంధ్రప్రభ పత్రికల్లో పనిచేశారు. అంబేద్కర్ రాసిన ఎనైలేషన్ ఆఫ్ క్యాస్ట్ గ్రంథాన్ని కుల నిర్మూలన పేరుతో తెలుగులోకి అనువదించిన బోయి భీమన్న అంతే త్రికరణ శుద్ధితో అంబేద్కర్ సిద్ధాంతవాదాన్ని అనుసరించి ప్రచారం చేశారు. పాలేర్లు, రైతు కూలీలు తమ బిడ్డలను చదివించాలని, తద్వారా వారి అభివృద్ధికి బాటలు వెయ్యాలని పాలేరు నాటకం ద్వారా ఆయన ఉద్బోధించారు. జనం వైజ్ఞానికంగా ఎదగడానికి నిరంతరం కృషి చేసేవాడే కవి అన్నది ఆయన నిశ్చితాభిప్రాయం. అందుకే సమాజానికి మంచి విషయాన్ని పదే పదే ఉద్బోధించాలని ఆయన చెప్పేవారు. వ్యక్తుల వికాసమే జాతి, జాతి వికాసమే వసుధ, వసుధైక సామ్రాజ్యమే మానవలోక సంపూర్ణ ఫలమన్నది భీమన్న తాత్విక భూమిక. కవి ఏ కాలంలో జీవించాడో ఆ కాలానికి చెందిన సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాలన్నీ అతడి రచనల్లో ప్రతిఫలించాలని చెప్పిన బోయి భీమన్న కవిత్వం తెలుగు సంస్కృతికి అద్దం పడుతుంది. సాహిత్యంలో భీమన్న సృష్టించిన ఒరవడి అద్వితీయం, అజరామరం. హరిజనులుగా సమాజంలో పిలువబడిన వారి అంతరంగాలలో స్వాభిమానాన్ని నింపి సమకాలీన సమాజంతో వారు గౌరవానికి అర్హులయ్యేటట్లు చేయటం బోయి భీమన్న సాహిత్య లక్ష్యం. సంస్కరణ, జాతీయవాద దృష్టి కలగలిసిన అద్భుత సమరసతా కవితామూర్తి భీమన్న అని నిర్ద్వంద్వంగా చెప్పవచ్చు. సామాజిక సమరసత, సాహితీ సమర్చన అన్న అంశాలను రెండు కళ్లుగా చేసుకుని భీమన్న జీవించారు.
కులం లేని జాతి ఆవిర్భావం కోసం కలలు కన్నారు. కులమతాల కంటే మానవతకు ప్రాధాన్యమిచ్చారు. తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన కవి, రచయితగా పేరుగాంచిన బోయి భీమన్న కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారంతో పాటు పలు సన్మానాలు అందుకున్నారు. ఆయన రచించిన గుడిసెలు కాలిపోతున్నాయి అన్న గ్రంథానికి 1975లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారు 1971లో కళాప్రపూర్ణ బిరుదును ప్రదానం చేశారు. తెలుగు సాహితీ రంగానికి ఆ మహనీయుడు చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం 1973లో పద్మశ్రీ పురస్కారం, 2001లో పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. బోయి భీమన్నను ప్రతిభాశాలిగా నిలబెట్టిన ఆయన రచనల్లో దీపసభ కావ్యం, పాలేరు కూలిరాజు, రాగం వాసిష్టం, బాలయోగి అన్న నాటకాలు, పైరుపాట, మానవుని మరొక మజిలీ గేయ నాటికలు, జానపదుని జాబులు, పిల్లి శతకం మొదలైనవి ప్రముఖమైనవి. ఆయన 2005 డిసెంబర్ 16న కన్నుమూశారు. బోయి భీమన్న భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చూపిన సమరసతా మార్గం మనకు ఎంతో అనుసరణీయం. బోయి భీమన్న ఆశయాల దిశగా అడుగులు వేయడమే మనం ఆయనకిచ్చే ఘనమైన నివాళి.